jagan.
అది అదే అనేది.
చేసుం చేసుండాలి. హ్మ్.
కాబట్టి అది రాజకీయం చేయడం చంద్రబాబు నాయుడు చేయించాడన్న వరకే మాట్లాడాడు కానీ రోజు చూశాడని చెప్పలా.
అవును.
ఇంకోటి సీసీ క్యామ్స్ ఈయన పెట్టలా, జగన్మోహన్ రెడ్డి పెట్టించాలని పెట్టలా, కోర్టులో వచ్చింది అది.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకు ఆయన సెక్యూరిటీ ప్రాబ్లం అంటే ఆయన మేము మానిటర్ చేయ మానిటర్ చేయమని ఆదేశించింది, సెక్యూరిటీకి ఇబ్బంది రాకుండా.
అవును. హ్మ్. అవును.
అది కోర్టుకి సాక్ష్యం కోసం పెట్టినటువంటిది,
అవును. హ్మ్. హ్మ్.
అందులో ఏ హింసించేదేం లేదు కదా.
ఆ! ఆయనేం హింసించలేదులెండి. పైగా ఆయన జెడ్ ప్లస్ కేటగరీ కాబట్టి.
ఇంకోటి అందులో అనేక సార్లు జడ్జి గారు అడిగారు కదా ఏమైనా ఇబ్బంది పెట్టారని, ఏం లేదని చెప్పారు కదా.
హ్మ్. అవును. అవునవును. హ్మ్. హ్మ్.
కాబట్టి అక్కడ దాంట్లో అది ఆ రోజున రాజకీయంగా వాడారు ఆయన.
హ్మ్. హ్మ్.
ఆయన ఇంకోటి ఇబ్బంది పెట్టుంటే ఈ పాటికి వాళ్ళని చాలా ఇబ్బంది పెట్టేవాళ్ళు కదా. ఆ సూపరింటెండెంట్ వాళ్ళకి ప్రమోషన్స్ కూడా వచ్చినాయి.
హ్మ్. అంటే మొదట్లో అన్నారులెండి సరిగ్గా కూర్చోడానికి కుర్చీ అదే వేడి నీళ్ళు లేవని, కుర్చీ లేదని.
అంటే కుర్చీలు అవన్నీ వాళ్ళు చేయడానికి ఉండదు కదా, రూల్ ప్రకారం తీసుకోవాల్సిందే, కోర్టులో వేసి తీసుకోవాల్సిందే.
అది ఇన్ ఇంచ్ అదే. అదే. హ్మ్.
కానీ ఆయనకి వేనీళ్ళు తెచ్చి ఇచ్చారనుకోండి అది చట్టవిరుద్ధం అవుతుంది వాళ్ళకి.
హ్మ్. అదే. అదే.
వేనీళ్ళు తేవాలన్నది కోర్టులోనే తెచ్చుకోవాల్సి వచ్చింది, కుర్చీ కావాలని కోర్టులోనే తెచ్చుకోవాల్సి వచ్చింది, ఆయన తినడానికి కావాలి, అవన్నీ కోర్టు తప్పదు.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే సహజ నిందితులకు ఉండేటటువంటి ఏ ఇస్తారు.
అవును. హ్మ్.
అందులో ఇచ్చింది ఆయనకి విఐపి గ్యాలరీ అన్నది ఓకే అయింది, విఐపి ఇదే ఇచ్చారన్నది కన్ఫర్మ్.
అవును.
అది మిగతా దాంట్లో ఆయన కూడా అబ్జెక్షన్ చేయలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది ఊళ్ళో కూర్చోవడానికి ఇబ్బంది పెట్టినటువంటిది స్పూన్ కావాలంటే ఇవ్వలేదన్నటువంటి పాయింట్.
అదే. అదే. అవును.